మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారాపల్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ప్రక్కన ధనరాజ్ గురుస్వామి నిర్వహించిన ఇరవై ఒక్క మహాపడిపూజ దర్శన్ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. శబరిమల అయ్యప్ప స్వామి మాలధారణ నలభై రోజులు స్వాములు భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తారని, కోరిన కోరికలు తీర్చే అయ్యప్ప స్వామి డిసెంబర్ మాసం నుండి జనవరి పద్నాలుగు వరకు మకర జ్యోతి దర్శనం అనంతరం దీక్షను విరమిస్తారని, ధనరాజ్ గురుస్వామి ఈ దీక్షల కుటుంబ సభ్యులకు సకల ఆశీర్వాదాలు కలగజేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో నారాపల్లి పంతులు బొడిగ రవి గురుస్వామి, దామోదర్ రెడ్డి గురుస్వామి, భోజిరెడ్డి నరసింహరావు, మన్యం విజయ్ కుమార్, భాస్కర్, జియాపల్లి బద్రి, దాదిరెడ్డి, నారాపల్లి పరిసర ప్రాంతాల సన్నిధానం స్వాములు, ధనరాజ్ స్వామి కుటుంబ సభ్యులు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విల్లాలి వీరనే వీరమణి కంఠనే రాజాధిరాజనే స్వామి అప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప. స్వామి వారికి అర్చన చేద్దాం. ఓం శ్రీ స్వామి ఓం మహాశాస్త్రే నమః. ఓం మణికంఠాయ నమః. అందరూ చెప్పండి, భజన ఎటు లేదు. ఓం మణికంఠాయ నమః అని చెప్పి ఆ నామంతో స్వామివారికి నూట ఎనిమిది నామాలతోటి అర్చన చేద్దాం. ఓం శ్రీ స్వామియే ఓం మహాశాస్త్రే నమః. ఓం మణికంఠాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాదేవసుతాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం లోకకర్త్రియే నమః. ఓం లోకపాత్రియే నమః. ఓం లోకహత్రే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం భూతసైన్యకాయ నమః. ఓం మంత్రవేదినే నమః. ఓం మారుతాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం లోకాద్రక్షాయ నమః. ఓం అగ్రామిన్యై నమః. ఓం శ్రీమతే నమః. ఓం అప్రమేయ పరాక్రమాయ నమః. ఓం సింహారూఢాయ నమః. ఓం గజారూఢాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం నానాశాస్త్రధరాయ నమః. ఓం అనర్ఘాయ నమః. ఓం నానా విద్యా విశారదాయ నమః. ఓం భూతేశాయ నమః. ఓం భూతిరాయ నమః. ఓం భూత్యాయ నమః. ఓం భుజంగభరణో ప్రాణదాత్రే నమః. పరగర్వ విభంజనాయ నమః. సర్వశాస్త్రతత్వజ్ఞాయ నమః. నీతిమతే నమః. పాపభంజనాయ నమః. పుష్కలాపూర్ణా సంయుక్త.
స్వామి
ఉమామహేశ్వర కుమార గురవే. అయ్యప్ప స్వామి వారికి కర్పూర హారతి అంటే చాలా ఇష్టం. తర్వాత పానకం అంటే ఇంకా ఇష్టం. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణం హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి. ఆ కళ్ళు అలా తెరిచి స్వామివారిని చూసి మీ మనసు ఎవరి కోసం కొట్టట్లేదు, మీకోసం. మీరు స్వామివారిని సాక్షాత్ ఆ మనసులో కళ్ళు. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. వస్తున్నా.
అన్నం పెట్టేసి హరి చెప్పేసి.